హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన కరెంట్ అఫైర్స్లోని మొదటి అంశం, ఎగువ కృష్ణలో అత్యధిక వర్షాలు కురచడం ద్వారా కృష్ణానదికి తీవ్రమైన వరద అనేది పోటెత్తుతుంది. ఈ సందర్భంగా శ్రీశైలము డ్యాము నిండిన తర్వాత నాగార్జున సాగర్ పూర్తిగా నిండింది. మొ రెండేళ్ల తర్వాత మొట్టమొదటిసారి నాగార్జున సాగరు మొత్తము ఇరవై ఆరు గేట్లను ఓపెన్ చేసి దిగువకు కృష్ణానది నీటిని వది వదులుతున్నారు. ఈ సందర్భంగా డ్యామ్ గేట్స్ మొత్తం తీయ తీయడం ద్వారా పర్యాటకులు విశేషంగా ఆకట్టుకుంటుంది. చాలామంది చూడటానికి సందర్శనకు వెళ్తున్నారు. తెలంగాణకు చార్లెస్ షవాబ్ సాంకేతిక అభివృద్ధి కేంద్రం ఏర్పాటు చేయాలని సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయి ఆర్థిక సేవల సంస్థ ప్రతినిధులు వెల్లడించారు. శ్రీశైలం నాగార్జున సాగరు, శ్రీశైలం ప్రాజెక్టులకు పూర్తిగా గేట్లు తెరిచి నీటిని అనేది దిగువ వదులుతున్నారు. దీంట్లో చూసినట్టయితే ప్రస్తుతము నాగార్జున సాగరు జలాశయము పూర్తిస్థాయి నీటి మొత్తం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ఎనభై ఐదు అడుగుల ఉన్నాయి. శ్రీశైలం నుంచి వరద నీరు తక్కువగా వస్తున్న పద్దెనిమిది గేట్లపై భారం పడకుండా ఉండేందుకు ఇరవై ఆరు గేట్లను ఎత్తి నీటి విడుదల చేస్తున్నారు. తెలంగాణకు చార్లెస్ షవాబ్ హైదరాబాద్లో కామ్కాస్ట్ అంతర్జాతీయ సామర్థ్య కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయడానికి చూస్తున్నారు. రేషన్ హెల్త్ కార్డుల జారీపైన మంత్రివర్గ ఉపసంఘం అనేది ఏర్పాటు కానుంది. దీనికి చైర్మన్గా ఉత్తమ్ కుమార్ రెడ్డి వ్యవహరిస్తారు. వరంగల్ మహానగర పాలక సంస్థలోని హనుమకొండలో వాజ్పేయి కాలనీలో రాష్ట్రంలోనే అత్యాధునిక వసతులతో పంచభూత వైకుంఠధామం పేరుతో మోడల్ శ్మశాన వాటికను గతేడాది ప్రారంభించారు. రెండు వేల నలభై కల్లా చంద్రుడిపైన కాలు మోపటమే లక్ష్యంగా ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథన్ వెల్లడించారు. శ్రీహరికోటలోని షార్, గాదంకిలోని జాతీయ వాయు మండలీన పరిశోధన సంస్థ నార్ల్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అనేది కొనసాగుతుంది. ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ ఎస్ సోమనాథ్ మాట్లాడుతూ గతేడాది ఆగస్టు ఇరవై మూడున చేపట్టిన చంద్రయాన్ త్రీ ప్రయోగ ప్రత్యక్ష ప్రసారాన్ని లక్షల మంది వీక్షించారని గుర్తు చేశారు. ఈ నెల ఇరవై మూడున ఢిల్లీలో నిర్వహించే జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని ప్రతి ఒక్కరూ వీక్షించాలని కోరారు. పశ్చిమ బెంగాల్ కమ్యూనిస్టు యోధుడు, ఆ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి బుద్ధదేవ్ భట్టాచార్య ఎనభై సంవత్సరాల వయసులో కన్నుమూశారు. వృద్ధాప్య సమస్యల కారణంగా ఆయన గత రెం గత కొంతకాలంగా చికిత్స పొందుతూ ఆయన తన రెండు గదుల చిన్న అపార్ట్మెంటు ఫ్లాట్లోనే ఉదయం ఎనిమిదిన్నర గంటల సమయంలో తుది శ్వాసను విడిచారు.
జ్యోతి బసు వైదొలిగిన తర్వాత రెండు వేల సంవత్సరం నవంబర్లో పశ్చిమ బెంగాల్ ఏడవ ముఖ్యమంత్రిగా బుద్ధదేవ్ భట్టాచార్య బాధ్యతలు చేపట్టారు. లెఫ్ట్ ఫ్రంట్ ఓడిపోయిన రెండు వేల పదకొండు వరకు ఆయనే పదవిలో కొనసాగాడు. రెండు వేల పదకొండులో ముప్పై నాలుగేళ్ల లెఫ్ట్ పాలన ముగిశాక ఆయన బయట పెద్దగా కనిపించడం లేదు. రెండు వేల పదిహేనులో పోలిట్ బ్యూరో కేంద్ర కమిటీ నుంచి వైదొలిగాడు. రెండు వేల పద్దెనిమిదిలో రాష్ట్ర కార్యనిర్వాహక సభ్యత్వాన్ని వదులుకున్నారు. బెంగాల్లో ప్రెసిడెన్సీ కళాశాలలో చదివిన ఆయన రాజకీయాల్లోకి రాకముందు ఉపాధ్యాయుడిగా పనిచేశాడు. ముప్పై మూడేళ్ల వయసులోనే మంత్రిగా బాధ్యతలు చేపట్టాడు. ఇరవై రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు జనవరిలో బుద్ధదేవ్కు రాజకీయ కేంద్రం రెండు వేల ఇరవై రెండులో ఇతనికి పద్మభూషణ్ అవార్డును ప్రకటించింది. జపాన్లో భారీ భూకంపం అనేది సంభవించింది. రిక్టర్ స్కేల్ పైన ఏడు పాయింట్ ఒకటి తీవ్రతతోనే నమోదైంది. సునామీ హెచ్చరికలను కూడా జారీ చేసింది ఇండియన్ మెట్రోలాజికల్ డిపార్ట్మెంటు. బంగ్లాదేశ్కు ఇది రెండో స్వాతంత్రం, దీన్ని కాపాడుకోవాలని, పౌరుల భద్రతకు పెద్దపీట వేస్తామని యూనస్ తెలిపాడు. తాత్కాలిక సారథిగా ఇతను ప్రమాణ స్వీకారం చేశారు. అవెన్లలో బ్యాక్టీరియాలను గుర్తించారు శాస్త్రవేత్తలు. మైక్రోవేవ్ను వంటగదిలో వాడే మైక్రోవేవ్ అవెన్లలో క్లిష్టమైన వాతావరణాన్ని తట్టుకొని మనుగడ సాగించేలా కొన్ని సూక్ష్మజీవులు రూపాంతరం చెందుతాయి. స్పెయిన్ శాస్త్రవేత్తల పరిశోధన బృందం ఈ విషయాన్ని తెలిపింది. ఇరవై ఆరున స్పేస్ ఎక్స్ పొలారిస్ డాన్ ప్రయోగం చేపట్టనున్నారు. దీంట్లో ఈ ప్రాజెక్టు కింద నలుగురు వ్యోమగాములను space X crew dragon capsules సాయంతో భూకక్షలోకి పంపనున్నారు. ఇందుకోసం ఫ్లోరిడాలోని కెన్నెడీ స్పేస్ సెంటర్లో ఫాల్కన్ నైన్ రాకెట్ను వినియోగించనున్నారు. న్యూజిలాండ్ ప్రధాని లక్సన్తో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము భేటీ అయ్యారు. ఫిజీ పర్యటన నుంచి వెల్లింగ్టన్ చేరుకున్న భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గురువారం న్యూజిలాండ్ ప్రధాని క్రిస్టోఫర్ లక్సన్తో భేటీ అయ్యారు. బంగ్లాదేశ్లో అశాంతికి ఐఎస్ఐ ఆజ్యం పోస్తుందని షేక్ హసీనా కుమారుడు సాజిబ్ వాజెద్ జాయ్ ఆరో ఆరోపించారు. ప్రజాస్వామ్య పునరుద్ధరణకు తర్వాత తన తల్లి స్వదేశంలో అడుగు పెడతారని స్పష్టీకరించారు. పంద్రాగస్టు వేళ భారతీయ జనతా పార్టీ హర్ ఘర్ తిరంగా యాత్ర అనేది చేపడుతుంది. హర్ ఘర్ తిరంగా వెబ్సైట్లో ప్రజలు ఈ అభియాన్లో పాల్గొని జాతీయ పతాకంతో సెల్ఫీలు దిగి హర్ ఘర్ తిరంగా వెబ్సైట్లో పోస్టు చేయాలని ప్రధానమంత్రి పిలుపునిచ్చారు.
రెండు వేల ఇరవై ఐదులో IT నియామకాలు ఎనిమిది పాయింట్ ఐదు శాతము తగ్గొచ్చని ఇండీడ్ నివేదిక తెలిపింది. ఇండీడ్ ప్లాట్ఫామ్ పైన ప్రస్తుతము డెబ్బై శాతం టెక్ ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలని ఇండీడ్ నివేదిక తెలిపింది. ఒలింపిక్స్లో భారత్కు మరో కాంస్య పతకం అనేది దక్కింది. ఒలింపిక్స్లో హాకీ వీరులు కాంస్య పతకాన్ని సాధించారు. స్పెయిన్ జట్టును టూ వన్ తేడాతో ఓడించి దేశానికి మరో పతకాన్ని అందించారు. భారత హాకీ జట్టుకి ఇది వరుసగా రెండో ఒలింపిక్ కాంస్య పతకం కావడం విశేషం. ఈ ఈ మ్యాచ్తోనే అంతర్జాతీయ హాకీ నుంచి తప్పుకోనున్న దిగ్గజ గోల్ కీపర్ పిఆర్ శ్రీజేష్కు జట్టు ఘనంగా వీడ్కోలు పలికింది. సెమీస్లో టూ వన్ తేడాతో స్పెయిన్ జట్టుపైన భారత్ విజయం సాధించింది. హాకీలో భారత్కు ఇది పదమూడవ పతకము. చూసినట్టయితే మొదటి హాకీ పతకము పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో స్వర్ణ పతకం, పంతొమ్మిది వందల ముప్పై రెండులో స్వర్ణం, పంతొమ్మిది వందల ముప్పై ఆరు స్వర్ణం, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది స్వర్ణం, పంతొమ్మిది వందల యాభై రెండు స్వర్ణం, పంతొమ్మిది వందల యాభై ఆరు స్వర్ణం. అంటే దాదాపుగా వరుసగా ఆరు మ్యాచ్లలో ఆరు ఒలింపిక్స్లలో స్వర్ణ పతకం గెలుపొందింది. పంతొమ్మిది వందల అరవైలో రజత పతకం, పంతొమ్మిది వందల అరవై నాలుగు స్వర్ణ పతకం, పంతొమ్మిది వందల అరవై ఎనిమిది కాంస్యం, పంతొమ్మిది వందల డెబ్బై రెండు కాంస్యం, పంతొమ్మిది వందల ఎనభై స్వర్ణం, రెండు వేల ఇరవై కాంస్యం, రెండు వేల ఇరవై నాలుగు కాంస్య పతకములు. ఈ విధంగా వరుసగా ఎనిమిది ఒలింపిక్స్లలో పతకమే గెలవలేదు. గత ఒలింపిక్స్లో కాంస్య పతకం గెలిచిన భారత్ ఈసారి అదే పతకము సాధించింది. నీరజ్ చోప్రా ఈసారి జావెలిన్ త్రోలో పాల్గొన్నాడు. వెండి పతకం వచ్చింది, సిల్వర్ సిల్వర్ మెడల్ సాధించాడు. జావెలిన్ త్రోలో ఇక్కడ చూసినట్టయితే ఒలింపిక్స్లో నీరజ్ చోప్రా మరోసారి గొప్ప ప్రదర్శన చేశాడు. పారిస్లో తనకు ప్రధాన పోటీ అనుకున్న మేటి అథ్లెట్ల నుంచి ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు మీటర్ల దూరం బల్లాన్ని విసిరాడు. కానీ ఎవరు ఊహించని విధంగా పాకిస్తాన్ జావెలిన్ త్రోయర్ అర్షద్ నదీం ఏకంగా తొంభై రెండు పాయింట్ నాలుగు తొమ్మిది ఏడు మీటర్ల దూరంతో నీరజ్ను వెనక్కి నెట్టాడు. అతడు స్వర్ణం ఎగిరేసుకుపోయాడు. ఒలింపిక్స్ బరిలో నిలిచిన ఏకైక భారత పురుషుల రెజ్లర్ అమన్ సెహ్రావత్ పురుషుల యాభై ఏడు కేజీల విభాగంలో సెమీస్లోకి ఐదో seed Aman zero one zero తేడాతో రీ హీగుచి జపాన్ చేతిలో ఓడాడు. అమన్ నూట ముప్పై నాలుగు సెకండ్లలో చిత్తయ్యాడు.
హాకీ భారత ఒలింపిక్స్ మనకు భారతదేశం ఒలింపిక్స్ తరపున కాంస్య పతకాన్ని సాధించింది. రెజ్లర్ వినేష్ పొగాట్ వంద గ్రాముల బరువు అధిక బరువుగా ఉండటంతో ఆమెకు కుస్తీలో పాల్గొనడానికి నిరాకరించారు. దీంతో మనస్తాపానికి గురైన ఆమె పట్టు వదిలేసింది. రెజ్లింగ్ రెజ్లింగ్ క్రీడకు వీడ్కోలు పలికింది. దీంట్లో ఇరవై తొమ్మిదేళ్ల వినేష్ గురువారం అంతర్జాతీయ రెజ్లింగ్కు రిటైర్మెంట్ ప్రకటించింది. ఈ సందర్భంగా అమ్మ కుస్తీ గెలిచింది, నేను ఓడిపోయాను, నన్ను మన్నించు, నీ కలలు నా ధైర్యంతో సహా అన్ని కలలయ్యాయి, నాకు ఇంకా బలం లేదు. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రెజ్లింగ్కు గుడ్ బై ఆతిథ్యం వహించిన తర్వాత రెజ్లింగ్కు గుడ్ బై చెప్పారు. మీ అందరికీ రుణపడి ఉంటాను, నన్ను క్షమించండి అంటూ ఎక్స్లో వినేష్ పోస్ట్ చేశారు. ఒలింపిక్ క్రీడా గ్రామంలో భారత జట్టుకు ఇబ్బందికర పరిస్థితులు సృష్టించిన రెజ్లర్ అంతిమ్ పంఘాల్ భారత ఒలింపిక్స్ సంఘం కఠిన చర్యలు చర్యలకు సిద్ధమవుతున్నట్లు సమాచారం ఇచ్చారు. శిక్షణ ఉల్లంఘనకి అంతిమ్ మూడేళ్ల నిషేధం విధించారు అంతింపై. ఈ అంతిమ్ రెజ్లింగ్ క్రీడకు చెందింది. మారథాన్ స్విమ్మింగ్లో స్వర్ణ పతకం గెలుచుకుంది. పది కిలోల పది కిలోమీటర్ల మేర ఇతను రెండు గంటల ముప్పై రెండు గంటల మూడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసింది. అగ్రస్థానంలో నిలిచింది. ఆస్ట్రేలియా స్విమ్మర్ మేయిషా జాన్సన్ రెండు గంటలు మూడు గంటలు రెండు గంటల మూడు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో రజతము. ఇటలీ అమ్మాయి జెనెటా టడాకి రెండు గంటల మూడు నిమిషాల నలభై రెండు సెకండ్లతో కాంస్య పతకాన్ని పొందింది. నెదర్లాండ్ అమ్మాయి వాన్ రౌండే డాల్ ఈ ఈ గేమ్లో స్వర్ణ పతకం గెలిచింది. క్విన్సీ హాల్ సత్తా చాటాడు. నాలుగు వందల మీటర్ల పరుగులో ఈ అమెరికా స్టార్ స్వర్ణం ఎగరేసుకుపోయాడు. ఫైనల్లో నలభై మూడు పాయింట్ నాలుగు సున్నా సెకండ్లలో లక్ష్యాన్ని చేరి అగ్రస్థానంలో నిలిచాడు. ఒలింపిక్స్లో అతడికి ఇదే తొలి పతకం కావటం గమనార్హం. ఈ క్రీడలో మరోవైపు స్వర్ణానికి గట్టి పోటీదారు అనుకున్న మాథ్యూ హడ్సన్ స్మిత్ బ్రిటన్ నలభై మూడు పాయింట్ నాలుగు నాలుగు సెకండ్లతో రజత పతకం, సామ్ కొంగా జాంబియా దేశం నలభై మూడు పాయింట్ ఏడు నాలుగుతో కాంస్య పతకాన్ని సొంతం చేసుకున్నారు. క్వీన్సీ మరో పసిడి సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇతడు ఫోర్ ఇంటూ ఫోర్ థౌజండ్ మీటర్ల రిలేలోనూ బరిలో ఉన్నాడు.
ఇవి ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన కరెంట్ అఫైర్స్. ఈ వీడియోలో చర్చించిన క్లిప్స్ అన్నీ కూడా నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తున్నాను ఈ ఛానల్లోని. అక్కడ ఆ క్లిప్స్ అన్నీ కూడా చదువుకోవడానికి చాలా సులభంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వెలువడతాయి. Thanks for watching.